పిల్లలు ఎలాంటి వాతావరణంలో పెరుగుతున్నారు అనేది తల్లిదండ్రులు గమనించవలసిన విషయం. ఎలాంటి వాతావరణాన్ని కల్పించాలో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. మన గుణగణాలు, ప్రవర్తన మనం తినే ఆహారం మీద, మనం చేసే స్నేహాల మీద, మనం చదివే పుస్తకాల మీద ఆధారపడి ఉంటాయి. ఒక మర్రి చెట్టుపై రెండు చిలక పిల్లలు ఉండేవి. ఒక బోయవాడు వలపన్ని ఆ రెండు పిల్లల్ని పట్టుకొని ఒకదాన్ని గోదావరి తీరంలో ఉండే ఒక సాధువుకి ఒక చిలుకను అమ్మేశాడు. రెండవ చిలుక పిల్లను ఒక సైనికుడికి అమ్మాడు. ఆ సాధువు మరియు సైనికుడు ఇద్దరూ ఆ చిలుక పిల్లలను తమ గృహాలకు తీసుకువెళ్ళారు. సాధువు తన వద్ద ఉన్న చిలుక పిల్లకు రాముడు అని పేరు పెట్టాడు. సైనికుడు తన చిలుకకు దుర్ముఖుడు అనే పేరు పెట్టాడు. వాటిని పంజరంలో పెట్టి ఆహారం పెట్టి మాటలు నేర్పుతూ ఇద్దరూ పెంచసాగారు. సాధువు ఇంట్లో పెరిగిన చిలుక రాముడు సా రాముడు సాత్విక ఆహారాన్ని తింటూ మధురమైన మాటలతో మంచి సంస్కారాన్ని నేర్చుకుంది. అతిథుల్ని గౌరవించే పద్ధతుల్ని గమనించి మంచి స్వభావాన్ని అలవర్చుకొని ఇంటికి వచ్చిన వారందరినీ మంచి మాటలతో పలకరించి గౌరవిస్తూ సంతోషపరిచేది. సైనికుడి చిలుక ఇంట్లో మాట్లాడే దుష్ట వాక్యాలను వినడం వలన, హింసపూరిత కార్యక్రమాలను చూస్తూ ఉండటం వలన రోజు రోజుకు దుష్ట సంస్కారాన్ని అలవచు అలవరుచుకొని సైనికుని ఇంటికి వచ్చే వారందరితోనూ పరుషమైన మాటలు మాట్లాడుతూ ఇతరులు సహించలేని పనులను చేస్తూ ఉండేది. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత రెండు చిలుకలు పంజరం నుండి ఎగిరిపోయాయి. అలా వెళ్ళిపోయిన చిలుకలు రాముడు అనే చిలుక ఒక మామిడి చెట్టు మీద, దుర్ముఖుడు అనే చిలుక దానికి సమీపంలో ఉన్న మర్రి చెట్టు మీద గూడు కట్టుకొని నివసించసాగాయి. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అటు దారిలో వెళుతూ ఎండ వేడిమికి తట్టుకోలేక దుర్ముఖుడు అనే మర్రి చెట్టు కింద విశ్రమించాడు. అతన్ని చూడగానే చెట్టు పైన ఉన్న దుర్ముఖుడు అనే చిలుక మిగతా పక్షులతో, ఎవరో మనిషి ఇక్కడికి వచ్చాడు, వాడి శరీరాన్ని పొడిచి హింసిద్దాం రండి అని గట్టిగా అరిచింది. అది విని ఆ బ్రాహ్మణుడు పారిపోయి రాముడు ఉన్న చెట్టు కింద విశ్రమించాడు. రాముడు అనే చిలుక బ్రాహ్మణుడు రావడాన్ని గమనించి ఇతర పక్షులతో ఇలా అంది: ఎవరో అతిథి ఎండవేడిమికి అలసిపోయి విశ్రాంతి కోసం మన చెట్టు కిందకు వచ్చాడు. అతనికి స్వాగతం పలికి పళ్ళను తుంచి ఆహారం కోసం ఆయనకి ఆహారంగా పెట్టండి. తరువాత ఆయనకు సేవ చేసి సత్కరించండి అని చెప్పింది. ఒకే తల్లికి పుట్టిన రెండు పిల్లలు అవి పెరిగిన పరిసరాలతో సంబంధం ఉంటుంది. ఈ కథలోని నీతి: చిన్న చిన్నతనం నుండి మంచి వాని స్నేహంతో సత్ప్రవర్తన అలవడుతుంది.
అలాంటి పిల్లలు పెద్దయిన తర్వాత కూడా మంచి సంభాషణ, మంచి బుద్ధి, మంచి ఆలోచనలతో సత్ప్రవర్తన, సద్గుణాలను కలిగి ఉంటారు. నేటి సమాజం ఇంటి వాతావరణంతో పాటు పిల్లల స్నేహాలను కూడా దృష్టిలో ఉంచుకొని కాపాడుకోవాలి. Thanks for watching. Please like, share and subscribe.